ఒకప్పుడు ఏ ఉద్యోగులైతే తమకు అండగా నిలబడ్డారో, ఒకప్పుడు ఏ ఉద్యోగులనైతే తమ వైపుకు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసిందో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, ఇప్పుడు అదే ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పటికే చాలా మంది ఉద్యోగ సంఘాల్లో ఉద్యోగులు రోడ్డెక్కారు, ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా విద్యుత్ ఉద్యోగులు అయితే మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. తాజాగా చెలో విజయవాడ పేరుతో రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా విజయవాడ చేరుకున్న విద్యుత్ ఉద్యోగులు తీవ్ర నిరసన అయితే వ్యక్తం చేశారు. ధర్నా చౌక్ వద్ద అవసరమైతే వీళ్ళు ఆ సమ్మెకు కూడా దిగడానికి రెడీ అవుతున్నారు. సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం విద్యుత్ సంస్థల మొండి వైఖరిని నిరసిస్తూ విద్యుత్ ఉద్యోగులు విజయవాడలో భారీ ధర్నా అయితే నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చెలో విజయవాడ పేరుతో నిర్వహించిన మహాధర్నాకు రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది ఉద్యోగులు తరలి వచ్చారు. డిమాండ్ల సాధనకై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ గత నెల పదిహేను నుంచి వివిధ రూపాల ఆందోళన చేస్తున్న ప్రభుత్వం కానీ విద్యుత్ సంస్థల యాజమాన్యాల నుంచి కానీ స్పష్టమైన హామీ అయితే రాలేదు. ఈ నేపథ్యంలోనే ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. రాష్ట్రం నలుమూల నుంచి ఇరవై వేల మందికి పైగా శాశ్వత కాంట్రాక్ట్ ఉద్యోగులు తరలివచ్చి ధర్నాలో పాల్గొన్నారు. ప్రభుత్వం పోలీసులు ఎన్ని ఆంక్షలు విధించినా లెక్క చేయకుండా ముందు రోజు రాత్రే దూర ప్రాంతాల నుంచి ఏ వాహనం దొరికితే ఆ వాహనం ఎక్కి విజయవాడ వచ్చారు. మొత్తానికి విజయవాడ అయితే భారీగా చేరుకున్నారు, వచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం గనక వీళ్ళ డిమాండ్లు దాదాపుగా ఉద్యోగులు యాభై తొమ్మిది డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. వాటిలో ఆఖరి ప్రాధాన్యతగా పొందుపరిచిన వాటిలో మొక్కుబడిగా కొన్నింటిని యాజమాన్యం అంగీకరించిందని, ఈ నేపథ్యంలోనే వాటి ప్రకారం కారుణ్య నియామకాలు చేపట్టేటప్పుడు పదహారేళ్ల లోపు ఉన్నవారిని, నలభై ఐదు ఏళ్లు దాటిన వారిని అనర్హులుగా పరిగణిస్తారు. అయితే ఈ వయసు తక్కువ ఎక్కువ ఉన్న వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అది కూడా ఈ ఏడాది అక్టోబర్ ఎనిమిదో తేదీ నాటికి దరఖాస్తు చేసిన వారికి మాత్రమే మెలుగుపెట్టింది. అయితే ఇలాగ కొన్ని కొన్ని విషయాల్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు సంస్థ అవసరాలకు అడ్వాన్స్గా తీసుకునే నగదు రెండు వేల నుంచి ఐదు వేలకు పెంచింది. సర్వీస్ ఇంక్రిమెంట్లు క్రమబద్ధీకరణకు ఒక కమిటీని వేసింది. ఈ కమిటీ రెండు నెలలు నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. పీఆర్సీ రెండు వేల ఇరవై రెండుపై ఇంజనీర్లు అసోసియేషన్లు వేసిన కోర్టు పిటిషన్లు ఉపసంహరించేస్తామని కూడా హామీ ఇచ్చింది. ఏది ఏమైనా విద్యుత్ ఉద్యోగుల సమ్మెతో ప్రభుత్వం విద్యుత్ సంస్థల యాజమాన్యాలు ఉద్యోగుల జేఏసీని అయితే చర్చకు పిలిచాయి. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు అనుకున్న డిమాండ్లు అన్నీ కనుక పరిష్కరించకపోతే తాము సమ్మెకు సిద్ధమని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా ఉద్యోగుల నుంచి ఒక్కొక్క శాఖ దగ్గర, ఇప్పుడు ఇది విద్యుత్ శాఖ ఉద్యోగులు తీవ్ర వ్యతిరేకత అయితే అన్ని శాఖల నుంచి మూట కట్టుకుంటుంది అని చెప్పాలి ప్రభుత్వం. మరి దీన్ని ఎలా పరిష్కరిస్తారో చూడాలి.